బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాపై ప్రభావం చూపనుంది. ఇక ఏపీలో పలు జిల్లాల్లో భారీ నుంచి మోస్తారు వర్షాలు కురవనున్నాయి. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ.
ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ప్రస్తుతం అది కొనసాగుతూ ఉంది. అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. మరోవైపు చూస్తే గనక తెలుగు రాష్ట్రాల్లో నాలుగు రోజుల పాటు అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల సాధారణం నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలు ఏవేవి ఉన్నాయో ఆయా ప్రాంతాల మీద మాత్రం ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి అల్లూరి, మన్యం, పార్వతీపురం, విశాఖపట్నం ఈ జిల్లాల్లో ఎక్కువగా భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. అయితే ఇది రేపటి వరకు కూడా ప్రస్తుతం ఈ అల్పపీడనం కొనసాగుతుంది. రేపు సాయంత్రానికి భువనేశ్వర్ అంటే పూరి నుంచి భువనేశ్వర్ ఆ మధ్య ప్రాంతంలో అది బలహీన పడే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి ఇది ఆ ఈ ఉత్తరాంధ్ర మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి శ్రీకాకుళం నుంచి ఇటు విశాఖపట్నం వరకు ఈ తీర ప్రాంతాలన్నింటి మీద కూడా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అలాగే తీర ప్రాంతం అంతా కూడా కొంత అలజడిగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఆ అప్రమత్తమయ్యి అంటే వేటకు వెళ్లే మత్స్యకారులు అప్రమత్తమై ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఇక్కడ అల్లూరి జిల్లా, ఇటు మన్యం, పార్వతీపురం ఈ ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం సాధారణ వర్షపాతమే నమోదవుతుంది కాబట్టి నాలుగు రోజుల పాటు కొంత ఆయా జిల్లాల్లో అలర్ట్స్ అనేవి అవసరం అవుతాయి. మిగతా అన్ని చోట్ల కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షపాతం మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే అల్పపీడన ప్రభావం మిగిలిన జిల్లాల మీద అంతగా ఉండే అవకాశం లేదు. కేవలం ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల మీద మాత్రమే దాని ప్రభావం కనిపించే అవకాశం అయితే ఉంది. అయితే ఆ నైరుతి ఋతుపవనాలు తిరోగమనం స్టేజ్ లో ఉన్న నేపథ్యంలో ఇక్కడ మొత్తానికి ఏపీ మొత్తంగా కూడా నాలుగు రోజుల పాటు అక్కడక్కడ మాత్రం వర్షాలు పడే అవకాశం ఉంది.
రైట్ రైట్ అను.